నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో టారోట్ రీడర్ శ్రీజ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అండి.
అయితే శ్రీజ గారు, ధనం అందరి దగ్గరికి వస్తుంది, కానీ ఆ డబ్బు నిలబెట్టుకోవడంలోనే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అనవసర ఖర్చులు కానివ్వండి, లేకపోతే లేనిపోని ఆర్భాటాలకు కానీ, లేదు ఒక మనం ఒక బిజినెస్ స్టార్ట్ చేసాం, దానిలో మనకి ఎప్పుడు ఫ్లో వస్తూ ఉండాలి, లక్ష్మి వస్తూ ఉంటే అందరికీ ఆనందమే కదా.
హ్మ్.
అయితే కొంతమందికి అప్పటి వరకు బాగున్న బిజినెస్ సడన్ గా తగ్గుతుంది కదా, రకరకాల కారణాలు అవి ఏమైనా అయి ఉండొచ్చు.
హ్మ్.
లేదు కొంతమంది దగ్గర అప్పటి వరకు చాలా జాగ్రత్తగా ఉంటారు, సడన్ గా వాళ్ళకి ఏదో ఫైనాన్షియల్ ఇష్యూస్ వచ్చి ఉన్న డబ్బంతా పోతుంది. అది ఎలా పోయిందో ఏంటో తెలియదు.
హ్మ్.
సో డబ్బు రావాలి, వచ్చిన డబ్బు మన చేతిలో నిలబడాలి, మన దగ్గర ఉండాలి అనుకుంటే ఎటువంటి స్విచ్ వర్డ్స్ మీరు రికమెండ్ చేస్తారు?
అవును. హ్మ్.
అలాగే క్రిస్టల్స్, అంటే క్రిస్టల్ పట్టుకుని స్విచ్ వర్డ్ చేయడం వల్ల ఇంకా ఫలితం ఎక్కువ ఉంటుంది అని నేను విన్నాను, అది నిజమేనా?
హ్మ్. హ్మ్.
దాన్ని ఎలా చేస్తే మన దగ్గర లక్ష్మి నిండుగా మెండుగా ఉంటుంది, స్థిర లక్ష్మి అనేది చెప్పొచ్చు.
హ్మ్. స్థిరలక్ష్మి. <chuckles> ఓకే. సో, ఫస్ట్ మనం ఏం చేయాలంటే, మన బిజినెస్ ప్లేస్‌లో కానివ్వండి, అంటే వృత్తి వ్యాపార పరంగా అంతే కాకుండా యాస్ ఏ హౌస్ వైఫ్‌గా కూడా మనం మనం చేసే వృత్తి వ్యాపారాలు, మన హస్బెండ్ చేసే వృత్తి వ్యాపారాల్లో కానివ్వండి, ప్రతి శనివారం కానివ్వండి, మంగళవారం కానివ్వండి, జనరల్‌గా మనం మంచి చీరలు కట్టుకున్నా, నగలు వేసుకున్నా, కొత్త కారు కొనుక్కున్నా, ఇల్లు కొనుక్కున్నా నరఘోష, నరదిష్టి అనేది పుష్కలంగా ఉంటది.
అవును.
సో, ప్రతి మంగళవారం, శనివారం మన వ్యాపార స్థలాల్లో, అలాగే మన ఇంట్లో కూడా దిష్టి తీసుకుంటూ ఉండాలి.
వేటితో తీయొచ్చు అంటారు దిష్టి?
మనం కొబ్బరికాయతో తీసుకోవచ్చు.
హ్మ్.
లేదంటే మనం ఆహ్, నువ్వులు కానివ్వండి, నల్ల నువ్వులు, నల్ల ఆవాలు, నల్ల మిరియాలు, లవంగాలు, ఈ నాలుగు చేత్తో పట్టుకొని ఇంటి లోపల కానివ్వండి, బయట కానివ్వండి, యాంటీ క్లాక్ వైస్ డైరెక్షన్‌లో జనరల్‌గా మనం ఇలా తిప్పుతాం క్లాక్ వైస్ డైరెక్షన్‌లో.
హ్మ్. హ్మ్. ఓహ్! హ్మ్. Anti clockwise. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ దిష్టి అనేది తీసేయాలి అనంటే మనకున్న మన ఇంట్లో కా- మన ఒంట్లో ఇంట్లో కానివ్వండి, ఏదైనా దుష్ట ప్రభావం, దుష్ట శక్తులు, నెగెటివ్ ఎనర్జీస్, బ్లాకేజెస్ ఏదైనా సరే ఫస్ట్ మన లైఫ్‌లోంచి తీసేయాలి అని అనుకుంటే, ముందు చెప్పినట్టు మళ్ళీ మరి చెప్తున్నాను, మిరియాలు, నల్ల మిరియాలు, లవంగాలు, నల్ల నువ్వులు, ఆవాలు, నల్ల ఆవాలు.
ఆ! హ్మ్. హ్మ్. నల్ల నువ్వులు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ నాలుగు కూడా చేత్తో పట్టుకొని ఫస్ట్ మీరు అనుకోండి, మా ఇంట్లో, మా ఒంట్లో ఏదైతే మాకు కలిసి రాని ఎనర్జీస్ ఏవైతే ఉన్నాయో, మా గ్రోత్‌కి కానివ్వండి, లేకపోతే మా గ్రోత్ చూసి కానివ్వండి, లేకపోతే మా ఎదుగుదల చూసి కానివ్వండి, ఎవరైనా సరే మా మీద దిష్టి, ఎవరిదైనా మా మీద దిష్టి ప్రభావం ఉంటే గనక అవన్నీ పోవాలి.
హ్మ్. కనుదృష్టి. హ్మ్.
అలాగే ఈ మధ్య కాలంలో తరచూ జబ్బు పడుతున్నాం మేము, మా ఆరోగ్య సమస్యలు ఎక్కువ అవుతున్నాయి. సో, మా ఇంట్లో ఉన్న నెగెటివ్ ఎనర్జీ వేరే వాళ్ళు ఎవరైనా సరే పంపించున్నా సరే, అవి కూడా ఇప్పుడు మా ఇంట్లోంచి, మా ఒంట్లోంచి నేను పంపించేస్తున్నాను అని చెప్పేసి యాంటీ క్లాక్ వైస్ డైరెక్షన్‌లో I'm removing all the negative energies, blockages from my home అనుకుంటూ వీలైనన్ని ఎక్కువ సార్లు తిప్పి ఒక కవర్‌లో వేయటం, లేకపోతే మీరు తి- దిష్టి తీసిన వెంటనే అవి ఇలాగే పట్టుకొని చక్కగా వాష్రూమ్లోకి వెళ్ళడం, అక్కడ కమోట్లో వేసేయడం, ఫ్లష్ అవుట్ చేసేయడం చేసేయండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
చాలా మంది ఇలా చేయమని చెప్తారు.
హ్మ్.
వాళ్ళు ఏం చెప్తారో తెలుసా అండి? నాలుగు రోడ్లు మధ్యలో వెయ్యండి, చెట్టు మధ్యలో వె చెట్టు మొదట్లో వెయ్యండి అని చెప్తారు.
అవును. మొదట్లో వెయ్యండి. హ్మ్.
అది చాలా పాపం అండి. అసలు మనకున్న దరిద్రాన్ని మనం చెట్టు కంటడు కట్టడం ఏంటి, నాలుగు రోడ్ల మధ్యలో వేసేసి జనాలు కంటడు కట్టడం ఏంటి అసలు?
హ్మ్. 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 హ్మ్.
అది చాలా తప్పు.
అవును.
ఇది దేవుడు చూస్తాడు, యూనివర్స్ చూస్తుంది, మీరు పూజించే దేవి దేవతలు అందరూ మీరు చేసే పనులు గమనిస్తూ ఉంటారు.
హ్మ్.
అది పది మందికి మీకున్న దరిద్రాన్ని పది మందికి మీరు ఎప్పుడైతే అంటిస్తూ ఉంటారో మీరు చేసింది ఇది ఏది పనిచేయదు, మీ ఎదుగుదల కూడా ఉండదు.
హ్మ్. యాహ్!
కాబట్టి దయచేసి అలా చేయకండి. ఇలా చేస్తే కనుక అది ఎవరికి ఎఫెక్ట్ కాదు.
హ్మ్.
ఇలా చేయండి. లేదు వాష్ ఏరియా ఉంది, చక్కగా అక్కడ వేసేయడం, అవి వెళ్ళేంత వరకు నీళ్లు పోసే ఫ్లష్ అవుట్ చేసేస్తే సరిపోతుంది.
పో అవును. హ్మ్. హ్మ్.
ఇలా చేస్తే కనుక ఖచ్చితంగా మనకి ఫస్ట్ దిష్టి పోతుంది. మనకు వచ్చింది వచ్చినట్టు మన దగ్గర నిలబడుతుంది ఫస్ట్.
హ్మ్.
ఎందుకు ఇంతకు ముందు వీడియోలో కూడా చెప్పుకున్న ఒక మనిషి మాట దృష్టి బండరాయిని కూడా పగలగొట్టేంత శక్తి వాటికి ఉంటాయి.
అవును. శక్తి ఉంటుంది. అవును. హ్మ్.
కాబట్టి ముందు ఏదైతే మనకి చెడు ప్రభావం ఉందో అది తొలగించుకునే ప్రయత్నం చేయండి.
హ్మ్. హ్మ్.
తర్వాత మనకి వ్యాపారంలో సడన్ గా మనం డౌన్ ఫాల్ అయ్యాము, ఒకప్పుడు ఉన్నంతగా సేల్ లేదు, జనాలు రావట్లేదు, సేల్ లేక మనం కట్టాల్సిన బిల్స్ క్లియర్ చేయట్లేదు, స్టాక్ అంతా కూడా అలాగే ఉంది అనుకునే వాళ్ళకి ఆ కొన్ని ఒక సెట్ ఆఫ్ నాలుగు నుంచి ఐదు క్రిస్టల్స్ ఉంటాయండి. అలాగే ఒక మూడు స్విచ్ వర్డ్స్ ఉంటాయి. అంటే మన వ్యాపారంలో మనకి లాభసాటిగా మన వ్యాపారం నడవడానికి, మనకున్న వ్యాపారంలో ఉన్న దోషాలు దృష్టి పోవడానికి, వచ్చిన డబ్బు మన దగ్గర స్థిరంగా ఉండడానికి ఈ మూడు స్విచ్ వర్డ్స్, ఈ నాలుగు క్రిస్టల్స్ మనకి చాలా హెల్ప్ అవుతూ ఉంటాయి.
యాహ్! హ్మ్. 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 హ్మ్.
ఒకటి వచ్చేసి పోవర్టీ క్యాన్సిల్. పోవర్టీ క్యాన్సిల్ అనే స్విచ్ వర్డ్ ఏం చేస్తుంది అంటే మన బిజినెస్ లో కొంతమంది దృష్టి ప్రభావం చేత కావచ్చు, లేకపోతే మన లోపముల వల్ల మనం తీసుకునే డెసిషన్స్ వల్ల కావచ్చు, ఏదైతే మనకి సేల్ రావట్లేదో, జనాకర్షణ ధనాకర్షణ బిజినెస్ కి రావట్లేదు, సేల్ అనేది లేవు, లాభాలు అనేవి లేవు అనుకునే వాళ్ళకి ఈ పోవర్టీ క్యాన్సిల్ అనేది ఏదైతే ఉందో అది చాంటింగ్ చేయడం వల్ల మనకున్న దరిద్రాలు కానివ్వండి, దృష్టి కానివ్వండి, ఓకే బిజినెస్ స్లో అవ్వడం, ఏవైతే అవసరం లేని ఎనర్జీస్ అన్నీ కూడా మనకి రావాల్సిన డబ్బు రానివ్వకుండా చేస్తున్నాయో వాటిని కట్ ఆఫ్ చేస్తుంది.
హ్మ్. యాహ్!
ఓకే, దాని తర్వాత ఫైండ్ డివైన్.
హ్మ్.
ఫైండ్ డివైన్ ఈ వర్డ్ ఏం చేస్తుందంటే కనుక మనకి అన్లిమిటెడ్ మనీ ఫ్లో మన లైఫ్లో, మన బిజినెస్లో మనకి రావడానికి చాలా హెల్ప్ చేస్తుంది.
హ్మ్.
ఓకే, దాని తర్వాత together find divine count on. ఇది నిత్యం కనకవర్షం కురగడానికి కురవడానికి, వచ్చిన డబ్బు మన దగ్గర నిలబడడానికి, మనం ఏదో ప్రాపర్టీ రూపంలోనో ఇంకొక ఇన్వెస్ట్మెంట్ రూపంలోనో మనం దేని మీదైనా డబ్బులు వృధాగా కాకుండా, లేకపోతే మనం గోల్డ్ కొనుక్కోవడానికో, అంటే మనం సంపాదించిన డబ్బు బయటకు పోకుండా ఒక ప్రాపర్టీ రూపంలోనో, గోల్డ్ రూపంలోనో మనతో స్థిరంగా ఉండడానికి ఈ వర్డ్ మీకు హెల్ప్ చేస్తుంది.
హ్మ్. హ్మ్. యాహ్!
కాబట్టి ఈ త్రీ వర్డ్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. వీటిని లెఫ్ట్ హ్యాండ్లో పట్టుకొని, సారీ, ఈ వర్డ్స్ని కొన్ని ఒక నాలుగు ఒక క్రిస్టల్స్ ఉంటాయి అని చెప్పాను కదా, citrine, golden pyrite, green aventurine, clear quartz కానివ్వండి, లేకపోతే టైగర్ I కానివ్వండి, మెలకైట్ కానివ్వండి.
ఆ! అవును. చెప్పారు కదా!
ఈ ఈ వీటిలో ఇప్పుడు ఇప్పటివరకు మీకు ఆరు చెప్పాను. ఆరు క్రిస్టల్స్లో ఒక నాలుగు క్రిస్టల్స్ని మనం లెఫ్ట్ హ్యాండ్లో పెట్టుకొని ఇప్పుడు చెప్పిన స్విచ్ వర్డ్స్ ఏవైతే ఉన్నాయో మేము డిస్క్రిప్షన్లో కూడా మెన్షన్ చేస్తాము, క్రిస్టల్ నేమ్స్ అలాగే స్విచ్ వర్డ్స్ కూడా.
హ్మ్.
అండ్ చాలా మంది అమెజాన్ నుంచి కూడా ఆర్డర్ చేసుకోవచ్చు.
అవును. హ్మ్.
కానీ ఇంకొకటి ఏంటంటే ఇందులో క్రిస్టల్స్లో జనరల్గా seventy percent of the crystal water safe కాదు. So జనరల్గా మీరు ఎవరి దగ్గరైనా హీలర్ దగ్గర నుంచి తీసుకోవచ్చు, అలాగే మనకైనా ఆర్డర్ చేసుకోవచ్చు, మన దగ్గర నుంచి అయినా ఆర్డర్ చేసుకోవచ్చు.
okay. హ్మ్.
ఎందుకు ఇలా చెప్తున్నానంటే మీరు క్రిస్టల్ యూస్ చేసే ముందు అది వాటర్ సేఫా కాదా, సన్ సేఫా కాదా, సాల్ట్ సేఫా కాదా, దాన్ని ఎలా వాడాలి, ఎలా క్లెన్స్ చేసుకోవాలి, ఎలా చార్జ్ చేసుకోవాలి అనేది ఒక సర్టిఫైడ్ హీలర్ చెప్తేనే మీకు ఆ ప్రయోజనం అనేది ఉంటుంది.
హ్మ్. యాహ్!
మీరు ఎలా అంటే అలా వాడతారు అనుకుంటే కనుక దానివల్ల ప్రయోజనం ఉండదు.
హ్మ్.
కాబట్టి ఈ ఫో ఈ సిక్స్ క్రిస్టల్స్లో ఏ అయినా క్రిస్టల్స్ని ఒక నాలుగిటిని చూస్ చేసుకుని లెఫ్ట్ హ్యాండ్లో పెట్టుకోవాలి. అంటే క్లెన్జింగ్, ఛార్జింగ్, ప్రోగ్రామింగ్ ఇలా కొన్ని ప్రాసెస్ ఉంటుంది క్రిస్టల్ని యాక్టివేట్ చేయడానికి.
హ్మ్. హ్మ్.
మీ ఎనర్జీతో క్రిస్టల్ని యాక్టివేట్ చేయడానికి ఒక నాలుగు నుంచి ఐదు ప్రాసెస్ టెక్నిక్స్ ఉంటాయి.
యాక్టివేట్ చేసుకోవాలి. హ్మ్. హ్మ్.
ఆ టెక్నిక్ అయిన తర్వాతనే మనం ఆ క్రిస్టల్ని వాడుకోవాలి.
యాహ్! హ్మ్.
ఎందుకు ముందే వాడకూడదు అనుకుంటే కనుక క్రిస్టల్స్ అనేవి డిఫరెంట్ ప్లేసెస్ నుంచి, డిఫరెంట్ హ్యాండ్స్ నుంచి, అంటే ప్రదేశాల నుంచి, రకరకాల మనుషుల దగ్గర నుంచి ట్రావెల్ చేసి అవి మన దగ్గరకు వస్తాయి.
అవును. హ్మ్.
వచ్చినప్పుడు అలాగే యూస్ చేయడం వల్ల మనకి ఫలితం ఉండదు, ఇంకా నెగటివ్ ఎనర్జీస్ ఎక్కువ అవుతాయి.
హ్మ్. ఓహ్!
కాబట్టి cleansing, charging, programming, visualization, activation చేసిన తర్వాత మాత్రమే మీ ఎనర్జీతో ఆ క్రిస్టల్ అనేది యాక్టివేట్ అవుతుంది.
హ్మ్.
దాని తర్వాత నుంచి మీరు యూస్ చేసుకోవచ్చు. అందుకే నేను అమెజాన్ నుంచి కాకుండా వేరే ఎవరైనా ఒక సర్టిఫైడ్ హీలర్ దగ్గర నుంచి మీరు ఆర్డర్ చేసుకుంటే కరెక్ట్ విధానంలో, కరెక్ట్ ప్రాసెస్లో మీరు అది చేసుకోగలుగుతారు, సక్సెస్ ఉంటుంది.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
సో అలా క్లెన్జింగ్ మొత్తం ప్రాసెస్ చేసేసిన తర్వాత మీ క్రిస్టల్ వాడుకోవచ్చు. ఆ క్రిస్టల్స్ని లెఫ్ట్ హ్యాండ్లో పట్టుకుని ఈ ముందు నేను చెప్పిన త్రీ వర్డ్స్ కూడా మీరు ఎంతసేపు చాంటింగ్ చేయగలిగితే అంత మంచిది.
హ్మ్.
అది కూడా నైట్ మీరు నిద్రపోయే ముందు గ్రీన్ కలర్ క్యాండిల్ వెలిగించుకొని చేస్తే ఇంకా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి.
ఓకే.
గ్రీన్ కలర్ క్యాండిల్ వెలిగించడం, క్రిస్టల్స్ పట్టుకోవడం, చాంటింగ్ చేయడం.
చాంటింగ్ చేయడం. హ్మ్.
మీ క్రిస్ మీ చాంటింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ క్రిస్టల్స్ని ఏదైనా చిన్న పర్స్లో కానివ్వండి, చిన్న బాక్స్లో కానివ్వండి, వేరే ఇతరులు ఎవరూ కూడా మీరు కాకుండా ఇంకెవరు ముట్టుకోకుండా జాగ్రత్త పడి పూజా మందిరంలోనో లేకపోతే మీ పర్సనల్ కబోర్డ్స్ లోనో పెట్టేసుకుంటే సరిపోతుంది.
హ్మ్. హ్మ్. జాగ్రత్త తీసుకోవాలి. హ్మ్. హ్మ్.
ఇలా ఎవరైతే ఈ ప్రాసెస్‌ని మేనిఫెస్టేషన్ టైమ్‌లో గనక చేసుకున్నట్లయితే గనక అద్భుతమైన ఫలితాలుంటాయండి. నిజంగా మీకున్న ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్‌ని క్లియర్ చేయడమే కాకుండా, మీరిప్పుడున్న ఫినాన్షియల్ పొజిషన్ కంటే కూడా బెస్ట్ పొజిషన్‌కి రీచ్ అవ్వడమే కాకుండా, మీకున్న డ్రీమ్ హౌస్, డ్రీమ్ ప్రాపర్టీ ఇది కొనుక్కోవాలి అని ఉంటది కదా!
హ్మ్. అవును. ఉంటుందిగా, ప్రతి ఒక్కళ్ళకి ఉంటుంది.
అవన్నీ కూడా తీరుతాయి.
అయితే మీరిప్పుడు క్రిస్టల్స్ మీ దగ్గర కూడా తీసుకోవచ్చు అనేది అన్నారు కదా!
అవును.
సో దీని రేంజ్ ఎలా ఉంటుంది? అంటే మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా బేర్ చేసే ప్రైజే ఉంటుందా?
అంటే మనకి ఆహ్, డిపెండ్స్ ఆన్ the quality అండి.
హ్మ్.
ఓకే. మీకు ఇంకొకటేంటంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేను స్క్రీన్‌లో చూపిస్తాను.
హ్మ్.
ఆహ్, అబ్జర్వ్ చేయొచ్చు. క్రిస్టల్స్‌లో మ్యాన్ మేడ్ క్రిస్టల్స్ ఉంటాయి. గ్లాస్ మేడ్ క్రిస్టల్ అంటే మ్యాన్ మేడ్ క్రిస్టల్స్ అంటే ఏంటో ఒకసారి చూద్దాం. మ్యాన్ మేడ్ క్రిస్టల్స్ అంటే గ్లాస్‌తో, గ్లాస్‌తో చేసిన క్రిస్టల్స్, రెజైన్ ఆర్ట్‌తో చేసిన క్రిస్టల్స్, కొన్ని క్రిస్టల్స్‌ని హీట్ చేసి వేరే క్రిస్టల్ రూపంలో మార్చటం.
హ్మ్. ఓకే. హ్మ్. హుహు.
అలాగే నాలుగోది ఏంటంటే సింథటిక్ కలర్స్‌ని సింథటిక్ స్టోన్స్ మీద అదే క్రిస్టల్ డిజైన్ వేసి బేక్ చేస్తే సేమ్ ఒరిజినల్ క్రిస్టల్స్ లాగానే ఉంటాయి.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలా మనకి మ్యాన్ మేడ్ క్రిస్టల్స్ నాలుగు వెరైటీలు మార్కెట్‌లో ఫేక్‌వి అవైలబుల్ ఉన్నాయి.
హ్మ్.
ఫస్ట్ అవి గుర్తిస్తేనే కదా మనం అది ఒరిజినలా కాదా అని తెలుస్తది.
అవును కదా! అవును. అవును. హ్మ్.
అందుకనే నేను ఎవరైనా హీలర్ దగ్గర నుంచి కొనుక్కోండి అని చెప్తున్నాననమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ కొన్న తర్వాత అది వాటర్ సేఫా కాదా? సన్ సేఫా కాదా?
హ్మ్.
సాల్ట్ సేఫా కాదా? అంటే అని చూడాలి. చాలా మంది క్రిస్టల్ కొనుక్కున్న తర్వాత ప్రతి ఒక్క హీలర్ చెప్పే డైలాగ్ ఏంటో తెలుసా అండి? సాల్ట్ వాటర్‌తో కడగండి అంటారు.
అవును. నేను విన్నా ఇది.
Seventy percent of the crystals వాళ్ళు నిజంగా జెన్యూన్ సర్టిఫైడ్ క్రిస్టల్స్ అయితే ప్రతి క్రిస్టల్‌ని వాష్ చేయమని చెప్పరు.
హ్మ్. ఆహా!
ఎందుకంటే seventy percent of the crystals water safe crystals కాదు.
ఓకే. హుహు.
కాబట్టి ఆ ప్రాసెస్ తెలుసుకోవాలి.
హ్మ్.
కమింగ్ టు ఆహ్, ప్రైస్ అనుకుంటే గనక మనకి ఇంపోర్టెడ్ అయితే ఒక ప్రైస్ ఉంటాయి.
హ్మ్.
ఇక్కడ ఎందుకంటే మనం ప్రతి క్రిస్టల్‌ని హీల్ చేసి, క్లెన్స్ చేసి పంపిస్తాము.
ఇస్తారు. హ్మ్.
Each stone start from fifteen hundred rupees.
Okay.
Negative ఎనర్జీస్‌కి కానివ్వండి, మనీ ప్రాబ్లమ్స్‌కి కానివ్వండి, రిలేషన్‌షిప్ ప్రాబ్లమ్స్‌కి కానివ్వండి, హెల్త్‌కి కానివ్వండి, ప్రతి ఒక్క ప్రాబ్లమ్‌కి మన దగ్గర క్రిస్టల్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఈచ్ స్టోన్ ఆహ్, ఈచ్ స్టోన్ వచ్చేసి మనకి starts from fifteen hundred rupees.
Yeah! Right అండి. Thank you.
Thank you.